హాయ్ అండి అందరికీ. మరొక రెసిపీ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా గోధుమ పిండితో కాంబినేషన్గా దోశ సింపుల్గా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. టిఫిన్కు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ ఎలా పోసుకోవాలి అన్నది అయితే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. టమాటా గోధుమ పిండి ఉంటే చాలండి, ఈ దోశ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ తగినంత టమాటాలను అయితే మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లి అల్లం అయితే వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి మీ కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే పట్టి పెట్టుకోవాలండి. చూడండి, ఎక్కడ కూడా పలుకులు లేకుండా ఈ విధంగా అయితే పేస్ట్ని అయితే పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మీకు ఎంత కావాలనుకుంటే గోధుమ పిండి అంత అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ కప్పున్నర అయితే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. పావు కప్పు అంటే గిన్నెలో పావు కప్పు అయితే నేను ఉప్మా రవ్వ అంటున్నారు కదా, సుజీ రవ్వ కూడా అని అంటారు. ఈ రవ్వ అయితే తీసుకొని ఈ విధంగా అయితే వేసుకున్నానండి. తర్వాత పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా, టమాటా పేస్ట్ కూడా అయితే ఈ విధంగా వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఒకసారి మొత్తం కలిసేలాగా అయితే గరిటె పెట్టి ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. తర్వాత వాటర్ తగినంత పోసుకుంటూ దోశ బ్యాటర్ మనం ఎలా కలుపుకుంటామో అలా దోశ బ్యాటర్ని అయితే కలుపుకోవాలండి. మీ వాటర్ను చూసుకుంటూ పోసుకోండి, లూజ్ లేకుండా. చూడండి, ఈ విధంగా అయితే నేను దోశ బ్యాటర్ లాగా అయితే కలుపుకుంటున్నాను. కొంచెం ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు అయితే నాననివ్వాలండి. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసాం కదా, అందుకని ఒక 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ అయితే పక్కకు అయితే పెట్టుకోవాలండి. నానుతుంది. తర్వాత నానిన తర్వాత కూడా నేను ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే ప్లేట్ అయితే పెట్టుకున్నానండి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవడానికి. నానిన తర్వాత ఇక్కడ చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా అయితే నానిందండి. చూడండి, మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను. ఇక్కడ దోశ బ్యాటర్ లాగా అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. గ్యాస్ మీద కడాయి పెట్టుకోవాలండి. దోశ బ్యాటర్ ఉంటుంది కదా, పెన్నం పెట్టుకోవాలి. తర్వాత హీట్ ఎక్కిన తర్వాత మీకు ఆయిల్ వేసుకోవాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా అయితే వాటర్ని అయితే నేను చల్లానండి. కొంచెం చల్లి హీట్ ఎక్కిన తర్వాత దోశ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు పలసగా అయితే రాదండి, ఎందుకంటే గోధుమ పిండి ఉప్మా రవ్వ వేసాం కదా, అందులో ఆనియన్స్ కొంచెం ఉన్నాయి కదా, అందుకని కొంచెము స్మూత్గా అయితే చిన్న చిన్న దోశలుగా అయితే చేసుకోండి. పెద్దగా అయితే మరీ పలసగా అయితే రావు. చిన్నగా చూసుకుంటూ ఈ విధంగా అయితే కొంచెం ఎల్లడుపు అయితే వచ్చింది. ఈ విధంగా అయితే పోసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా అయితే పోసుకున్నాను. తర్వాత చుట్టూరు ఈ విధంగా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నా. కొంచెము టైం పడుతుందండి ఇది కాలరానికి, లోగో పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను చూశాను కొంచెం కాలాలని. మళ్ళీ తర్వాత ఈ విధంగా అయితే కొంచెం కాలిన తర్వాత ఈ విధంగా తిప్పుకున్నాను. కొంచెం ఏంటంటే మందంగా ఉంది దోశ, మన దోశ పిండి కాకుండా ఇది గోధుమ పిండి కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే దోశనైతే ఈ విధంగా కాల్చుకున్నాను.
కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం మీడియం పెట్టి మంటనైతే నేను కాల్చానండి. ఎందుకంటే మళ్ళీ పిండి అనేది సరిగా కాలదనేది. ఈ విధంగా అయితే దోశ అయితే రెడీ అయింది. చూడండి, అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా అయితే ఈ దోశనైతే చేసుకోవచ్చు అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్.